2024 సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. మంగళవారం ఎన్నికల కౌంటింగ్ వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈవీఎంలు నిల్వ ఉంచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడు అంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. నంద్యాల పార్లమెంటు పరిధిలోని ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు నంద్యాల, శ్రీశైలం, ఆళ్లగడ్డ, బనగానపల్లె, డోన్, నందికొట్కూర్ ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ ను నంద్యాల సమీపంలోని ఆర్జీఎం ఇంజనీరింగ్ కళాశాల, శాంతిరామ్ ఇంజనీరింగ్ కళాశాల నందు నిర్వహించారు. వాహనాల పార్కింగ్ కు ప్రత్యేక స్థలాన్ని కేటాయించి ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ఏర్పాట్లు చేశారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద ఎన్నికల కౌంటింగ్ సిబ్బంది తెల్లవారుజామున 6 గంటలకు చేరుకున్నారు. అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలకు చెందిన అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్లు 6 గంటలకే చేరుకున్నారు. ఏజెంట్లకు ప్రత్యేక గుర్తింపు కార్డులు అందజేశారు. రాజకీయ పార్టీలకు చెందిన కౌంటింగ్ ఏజెంట్లకు పోలీసులు బ్రీతింగ్ టెస్ట్ నిర్వహించారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద ఏజెంట్లు ఎటువంటి అవాంఛనీయ చర్యలకు పాల్పడకుండా పోలీసులు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. కౌంటింగ్ కేంద్రంలోని పరిసరాలలో 144 సెక్షన్ అమలు చేశారు. కిలోమీటరు మేర రెడ్ జోన్ గా ప్రకటించి కఠిన చర్యలు చేపట్టారు. కౌంటింగ్ ప్రశాంత వాతావరణంలో ముగిసింది.
మా పరంగా మేము ట్రాఫిక్ డైవర్ట్ చేయడం జరిగింది. అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు, కఠినమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది కాకుండా జిల్లాలో అన్ని సమస్యాత్మక గ్రామాలు, వార్డులు అక్కడ పికెట్లు వేయటం జరిగింది. పెట్రోలింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ర్యాలీలు కానీ గ్యాదరింగ్ కానీ ఎటువంటివి కూడా అలౌ చేయం.
ఎంతమంది బందోబస్తు?
టోటల్ జిల్లా వ్యాప్తంగా అంత బందోబస్తు కలిపితే 1500 మంది సిబ్బంది ఉంటారు. ఒక బిఎస్ఎఫ్ కంపెనీ ఉంది ఆలగడ్డలో, ఆలగడ్డ బనగానపల్లి కలిపి. స్పెషల్ పోలీస్ ఒక ప్లటూన్ ఉంది. కేరళ స్పెషల్ పోలీస్ ఒక కంపెనీ ఉంది. సఫిషియెంట్గా సిబ్బంది ఉన్నారు. ఎటువంటి చర్యలు జరగనీయకుండా మేము కట్టుదిట్టంగా చేస్తాం. కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎవరిని వాళ్ళకి అందరినీ స్వతంత్రంగా వాళ్ళ ఇళ్ళ దగ్గర పంపించడం, ఎవరు గ్యాదరింగ్ లేకుండా చూడటం, ఎటువంటి గ్యాదరింగ్ లేకుండా ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన చర్యలు, చెక్ పోస్టులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.